నమస్తే అండి, welcome back to new updates nine. తాజాగా ముగిసినటువంటి ఏపీ కేబినెట్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకం పైన కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. అన్నదాత సుఖీభవ పథకం అనేది ఎప్పుడు విడుదల చేస్తున్నారు, దీనికి ఎంతమంది అర్హులు, ఎంతమంది అనర్హులు, అదేవిధంగా దీనికి ఏ ప్రూఫ్స్ కావాలి అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలకు సిద్ధమైంది. ఈ రోజు జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో పలు ప్రధాన అంశాలపైన చర్చించి నిర్ణయం తీసుకుంది. అమరావతిలో పనులపైన సిఆర్డీఏ నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం ముద్ర వేసుకుంది. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలు అమలుపైన నిర్ణయం తీసుకుంది. మార్గదర్శకాలపైన మంత్రివర్గం చర్చించింది. ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన సైనికులకు మంత్రివర్గం అభినందించింది. అదేవిధంగా మంత్రుల పనితీరుపైన సీఎం చంద్రబాబు మరోసారి దిశానిర్దేశం చేశారు. ఏపీ మంత్రివర్గం ఈ రోజు సచివాలయంలో సమావేశమైంది. ఈ సమావేశంలో అమరావతి రీస్టార్ట్ కార్యక్రమానికి వచ్చిన ప్రధాని మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నారు. నలభై ఏడవ సిఆర్డీఏ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపై ఆమోదం తెలిపింది. పలు సంస్థలకు భూ కేటాయింపులకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ కేబినెట్ భేటీలో ప్రధానంగా సూపర్ సిక్స్ పథకాల్లో కీలకమైన అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం మార్గదర్శకాలపైన చర్చించి ఆమోదముద్ర వేశారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ నెల నుంచే ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకం అమలు రైతులకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలు దిశగా నిర్ణయం తీసుకున్నారు. ఈ పథకాన్ని మూడు విడతలుగా రైతులకు అందజేస్తున్నారు. కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తించేలా నిర్ణయం తీసుకున్నారు. కేంద్రం పీఎం కిసాన్ కింద మూడు విడతల్లో వచ్చే నిధులతో పాటుగా అన్నదాత సుఖీభవ నిధులు కూడా జమ చేస్తామన్నారు. కాగా ఈ పథకం అర్హతలపైన ఇప్పటికే అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించారు. వీటిపైన తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని అర్హులైన ప్రతి రైతులకు అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఉద్యానవనం, పట్టు పరిశ్రమలకు సంబంధించినటువంటి పంటలు సాగు చేసేవారు కూడా ఈ పథకానికి అర్హులుగా గుర్తించారు. ఈ రోజు ముగిసినటువంటి కేబినెట్ సమావేశంలో అన్నదాత సుఖీభవ పథకానికై కొన్ని మార్గదర్శకాలకైతే విడుదల చేసిందండి ఏపీ ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ పథకానికి పదివేలకు పైగా పెన్షన్ పొందేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, పదవుల్లో ఉన్నవారికి పథకం అమలు కాదు. ఆర్థికంగా రైతులకు మద్దతుగా నిలిచేందుకు అమలు చేస్తున్న ఈ పథకం ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, చార్టర్డ్ అకౌంట్లు, ఆర్కిటెక్చర్లు, ఇతర వృత్తి నిపుణులకు ఈ పథకం అనర్హులు. గతేడాది పన్ను చెల్లించిన వారికి ఈ పథకం అమలు కాదు. ఇక వ్యవసాయ భూములను వ్యవసాయేతర భూములుగా మార్చినా ఈ పథకానికి అనర్హులుగా అధికారులు ప్రతిపాదించారు. వీటిపైన నేటి సమావేశంలో తుది నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో జరిగే మహానాడు పైన అధికారిక అజెండా పూర్తయిన తరువాత చర్చించే ఛాన్స్ ఉంది. జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మంత్రుల పనితీరుపైన చంద్రబాబు మరోసారి దిశానిర్దేశం చేశారు. కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పథకం తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ఈ పథకాల అమలుపై అనేక తేదీలు విడుదలయ్యాయి. కానీ స్పష్టమైన ప్రకటన మాత్రం విడుదల కాలేదు. తల్లికి వందనం పథకం కోసం విద్యార్థుల తల్లిదండ్రులు ఆశగా చూస్తున్నారు. ఈ పథకం అమలుపై కూటమి ప్రభుత్వం నేడు ఓ ప్రకటన విడుదల చేసింది. అలాగే రైతుల కోసం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన అన్నదాత సుఖీభవ వంటి పథకాలపై కూడా కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు నేడు ఏపీ కేబినెట్ సమావేశంలో అమరావతి రీలాంచ్ ప్రాజెక్టులతో పాటు పలు పరిశ్రమలకు స్థలాల కేటాయింపులపై నిర్ణయం తీసుకుంది. అలాగే ప్రధాని నరేంద్ర మోదీకి ఏపీ కేబినెట్ ధన్యవాద తీర్మానం తెలిపింది. వెలగపూడిలోని సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఉదయం పదకొండు గంటలకు ఈ కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ మంత్రివర్గ సమావేశంలో సబ్ కమిటీ సిఫారసులకు కేబినెట్ ఆమోదం పలికింది. అమరావతి రీలాంచ్ ప్రాజెక్టులతో పాటు పలు పరిశ్రమలకు స్థలాల కేటాయింపులపై చర్చ జరిగింది. అలాగే భారత ప్రధాని నరేంద్ర మోదీకి కేబినెట్ ధన్యవాదాలు తెలిపింది. అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభ కార్యక్రమం విజయవంతమైంది. అమరావతి ఆవశ్యకతను వివరించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా పనులు పునఃప్రారంభించాం. అమరావతి ఒక నగరం కాదు, ఒక శక్తిగా మారుతుందని ప్రధాని మాటలు స్ఫూర్తిగా నింపాయి అని చంద్రబాబు నాయుడు అన్నారు. కూటమి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలతో సీఎం చంద్రబాబు నాయుడు శనివారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాష్ట్ర వృద్ధి రేటుకు అమరావతి కేంద్రంగా ఉంటుందని ప్రధాని నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలు భవిష్యత్తు రాజధానిని ఆవిష్కరించాయి. నిన్నటి సభలో అమరావతి రాజధాని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భరోసా ఇచ్చారు. దేశానికి అమరావతి రోల్ మోడల్గా రూపొందుతుందని ప్రధాని నరేంద్ర మోదీ అనడం రాష్ట్రానికి గర్వకారణం అని సీఎం చంద్రబాబు గారు అన్నారు. ఇక జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకం గురించి మాట్లాడుతూ పథకం అమలులో ఎలాంటి తప్పుదోవలు తావు లేకుండా చూడటమే లక్ష్యంగా కేంద్రం, రాష్ట్రం మార్గదర్శకాలను జారీ చేస్తాయని, రైతుల ఆధార్ కార్డులు, భూ రికార్డులు, ఐడీలు సమగ్రంగా పరిశీలించి అర్హుల జాబితా రూపొందించాలని స్పష్టం చేశారు. ఇక మరణించిన రైతుల పేర్లు తొలగించి తాజాగా భూ డేటా ప్రకారం లబ్ధిదారులను ఎంపిక చేయాలంటూ కేంద్రం సూచనలు చేసింది. అటవీ ప్రాంతాల్లో నివసిస్తున్న గిరిజనులకు ఈ పథకం వర్తించేందుకు గిరిజన శాఖతో సమన్వయం చేస్తూ ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. అటవీ హక్కుల చట్ట ప్రకారం అర్హులైన వారిని ఎంపిక చేస్తారు. దీనివల్ల వందలాది గిరిజన కుటుంబాలకు ఆర్థికంగా ఊరట పొందుతారు. జూన్ పన్నెండవ తేదీకి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తవుతుందన్న సంగతి గుర్తు చేశారు. గత ఏడాది తాము చేసిన పనులకు ప్రజల్లోకి తీసుకెళ్లాలని, ప్రభుత్వ పథకాలను వివరించాలని సూచించారు. ఇంకొక ముఖ్యమైన హామీగా ఉన్న తల్లికి వందనం పథకాన్ని కూడా అమలు చేస్తున్నట్లు సీఎం తెలిపారు. పిల్లలు స్కూలుకు వెళ్లే ముందే తల్లులకు పదిహేను వేల రూపాయల నగదు సాయం అందించనున్నారు. ఇది విద్యా ప్రోత్సాహానికి దోహదం చేస్తుందనే విశ్వాసం ప్రభుత్వం వ్యక్తం చేసింది. ప్రభుత్వం అమలు చేసేటటువంటి ప్రతి పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని మన ఛానల్ ద్వారా మీకు అందిస్తానండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.